Welcome to NCN news. నేను సంధ్య. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. NTR కాలనీలో ఘనంగా దసరా మహోత్సవాలు. తూర్పుగోదావరి జిల్లా నిడదవోలు పట్టణంలోని NTR కాలనీలో దసరా మహోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. శ్రీ విజయదుర్గ యువజన కమిటీ ఆధ్వర్యంలో 11 రోజులు ప్రత్యేక పూజా కార్యక్రమాలు చేపట్టనున్నారు. Katakoteswaram శివాలయం అర్చకులు మరియు సిద్ధాంతి కొత్తలంక హనుమంతరావు ఆధ్వర్యంలో భవానీ మాలదారులు అమ్మవారికి ప్రత్యేక పూజలు చేశారు. ఈ సందర్భంగా నిడదవోలు Municipal Chairman Bhupathi Adinarayana వీచేసి అమ్మవారిని దర్శించుకున్నారు. అనంతరం శ్రీ విజయదుర్గ యువజన కమిటీ ఆధ్వర్యంలో చైర్మన్ భూపతి ఆదినారాయణకు సత్కారం చేశారు. మండపం చుట్టూ ఏర్పాటు చేసిన విద్యుత్ దీపాలంకరణ చూపర్లను విశేషంగా ఆకర్షించింది. ఈ కార్యక్రమంలో Gurubhavani Yagati Chinna, Ruttala Dhanalakshmi, Bhavani మాలదారులు Yagati Kiran, Karinki Trimurtulu, Manni Nageswara Rao, Posi Tula Ganesh తదితరులు పాల్గొన్నారు.
మనం నీళ్ళు తీసుకుని శిరస్సు మీద మార్జం చేసుకోండి. అంటే ఇలా జల్లుకోవాలి. గంగా తల్లి గంగా తల్లి గోదావరి తల్లి అంటూ చల్లుకోండి. ఓం అపవిత్ర పవిత్ర వాదర్భాంగదో భవ స్మరే పుండరీకాక్షం దభాభ్యాం పవిత్రేణ. గం ఘం గణపతయే నమ. ఉపేంద్ర హరే శ్రీ మహాగణపతయే నమః. ఓం గం గణపతయే నమః అనేటువంటి నామాన్ని ధ్యానం చేసుకోవాలి. అంటే సర్వ విఘ్నాలకి కూడా సర్వకార్య సర్వవ్యవస్థ సర్వకార్యేషు సర్వధాని, విఘ్నాలు లేకుండా చేసేవాడు వినాయకుడు. గణపతి పూజతో మొదలవుతుంది ఇది శాసనం. అది మూడు లోకాల యందు గరుడ గంధర్వ కింపురుష మానవాళి ఆచరించినట్టుగా ఆదిలో పరమేశ్వరుడు ఇచ్చినటువంటి వరం. గణాధిపతయే నమః అని అనుకోవాలి, లేదు గం గణపతయే నమః అనుకోవాలి, లేదు విఘ్నేశ్వరాయ నమః, లేదా చేసేవాడే పరమేశ్వరుడు. అంటే ఆది దంపతులు, ఆదిని ఉంచి ఉన్నవారు దంపతులు ఎవరు? పరమేశ్వరుడు. అందువల్ల గణపతితో దుర్గాంబికా దేవి నమః. ఓం ప్రణయస్వాం ప్రణయస్వా పాదాల దగ్గర హస్తో ప్రక్షాళయ పాదో ప్రక్షాళయ శుద్ధాత్మర్పం తాంబూలే ఉద్దస్య. సహనా భవతో దావీర్యం కరావహే తేజస్వి నామం దివ్య ఓం గోత్రస్య నామధేయస్య పరిపాలగోత్రోపస్య ఆదినారాయణ నామధేయస్య ధర్మోత్తర మదస్రాస్తు భగవానః భుజంద్రావత్తవేనో హిరణ్య విశ్వానాం ధనాదేవోమః వస్త్రాం సమర్పయామి.
కర్పూరహారతి కర్పూర జ్యోతి కర్పూరహారతి కర్పూరహారతి కర్పూర జ్యోతి కర్పూర జ్యోతి కర్పూరహారతి కర్పూర జ్యోతి కర్పూరహారతి కర్పూర జ్యోతి కర్పూరహారతి జ్యోతి కర్పూరహారతి కర్పూర జ్యోతి కర్పూరహారతి కర్పూర జ్యోతి కర్పూరహారతి కర్పూర జ్యోతి కర్పూర జ్యోతి కర్పూరహారతి కర్పూర జ్యోతి కర్పూరహారతి కర్పూర జ్యోతి కర్పూరహారతి కర్పూర జ్యోతి కర్పూరహారతి కర్పూర జ్యోతి కర్పూర జ్యోతి కర్పూర జ్యోతి కర్పూర జ్యోతి కర్పూరహారతి.
అమ్మమాలకి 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 దేవికే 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 దేవికే.
సర్వం దృశ్యతే స్వేదే భవాంతర్భేదం వ్యాప్య నారాయణస్తుతే. అనంతమవ్యమగవ్యమ సముద్రేంతం విశ్వం భవం పద్మగోనిత్యామనశ్యాం తేనాభ్యాం ప్రతిష్టతే. జ్వాలమాలాకులం పాదే విశ్వస్యాయనం మాధవ మధ్యే వన్యశికా నీయోత్వా వ్యవస్థితః నిరతో ఇదమధ్యస్థ మరాడ్ రాజాదిరాజాయ ప్రయాయనే రాయవేశ్వరాయ మహారాజాయ నమః. ఓం బ్రహ్మ ఓం ఓం.